ఇండియాలో మొదటి చర్చి ఎప్పుడు కట్టారో, ఎవరు కట్టారో తెలుసా? చాలామంది మొదటిసారి చర్చి ఎవరు కట్టారంటే బ్రిటిష్ వాళ్ళు అనుకుంటారు. కానీ కాదు, యేసుక్రీస్తు యొక్క పన్నెండు మంది అపోస్తుల్లో ఒకరైన తోమా క్రీస్తు శకం యాభై రెండో సంవత్సరంలో కేరళలోని పలయూరు అనే ప్రాంతంలో అది కట్టించారు. మొదట్లో తోమా అక్కడ వ్యాపారం చేసే యూదులకు క్రీస్తు గురించి బోధించి అక్కడ పలయూరులో ఒక సంఘాన్ని స్థాపించారు. తర్వాత అనేక మంది భారతీయులు కూడా క్రైస్తవ్యంలోకి మార్పు చెందారు. చాలామంది బ్రిటిష్ వాళ్ళ వల్ల ఇండియాకి క్రిస్టియానిటీ వచ్చింది అనుకుంటారు. కానీ క్రీస్తు శకం యాభై రెండో సంవత్సరం అంటే ఇంకా యూరప్లో కూడా క్రైస్తవ్యం అప్పటికి లేదు. ముందు మన దేశానికే తోమా గారు సువార్త తెచ్చారు, సంఘాన్ని కట్టారు. రెండు వేల సంవత్సరాలు అయినా సరే ఆ చర్చ్ ఇంకా సజీవ సాక్ష్యంగా పలయూరులోనే ఎప్పటికీ ఉంది.